హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజైతే మా ఆయన చేపలు తీసుకొచ్చిండు. చూడండి ఎట్లున్నాయో. ఇవి ఎప్పుడు నేను చూడలేను. వీటి పేరు కట్టె పరకలంట. ఇంకా వీటిని అయితే మనం క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. చూడండి ఎంత బాగున్నాయో వెరైటీగా, చిన్న చిన్నగా. ఇంకా వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. చూడండి ఇప్పుడు ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. దగ్గర పెట్టాలి. చూడండి ముందుగా అయితే ఈ తలనైతే మనం కట్ చేసుకోవాలి. తర్వాత ఈ సైడ్లన్నీ తీసేసుకోవాలి. ఇంకా చూడండి ఈ సైడ్లో ఉన్నాయన్నీ తీసేసుకోవాలి. ఇంకా తర్వాత ఈ తోక ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు లోపల ఉన్న దీన్ని అంతా తీసేయాలి. ఈ సరిగా తీయకపోతే కూర అయితే చేదైపోతుంది. ఇంకా ఇవన్నీ పేగులు, లోపల ఉన్న చెత్త చెదారం అంతా తీసేయాలి. చూడండి ఎంత బాగా లోపల క్లీన్ అయిపోయిందో. ఇప్పుడు మిగతా వాటిని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ముందుగా తల, తర్వాత ఈ సైడ్స్ అన్ని. చూడండి ఇలా దీన్ని అన్నిటిని క్లీన్ చేసుకొని లోపలంతా తీసేసుకోవాలి. చూడండి అన్నిటిని ఇట్లనే క్లీన్ చేసుకోవాలి. చూడండి అన్ని చేపలని ఇలాగే తల, ఈ తోక, ఈ సైడ్స్ ఉన్నాయి ఇవన్నీ రెప్పలు కట్ చేసుకోవాలి. లోపల ఉన్న దీన్ని అంతా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత బ్లాక్ ఉందో లోపలంతా చెత్త చెదారం పేగులు. ఇంకా మిగతా వాటిని కూడా ఇలాగే కట్ చేసుకోవాలి.
చూడండి లోపలైతే ఎంత ఘోరంగా ఉందో, ఇంత బ్లాక్గా. ఈ చెరువులున్న నాచు గడ్డి అంతా తినేస్తాయి కదా, అందుకే ఇట్లా అంతా లోపల బ్లాక్ అయిపోయింది. లోపల ఏలు పెట్టి మంచిగా క్లీన్ చేసుకోవాలి, లేదంటే కూర మొత్తం కౌసు వాసన వస్తుంది. చేపల కూర ఎంత నీట్గా కట్ చేసుకొని ఎంత క్లీన్ చేసుకుంటామో అంత బాగా వస్తుంది కూర. చూడండి ఎంత చెత్త అయితే వెళ్ళిందో, మొత్తం చెత్త అనేది అంతా తలలు. ఇంకా తలలు కొంతమంది అయితే వేసేసుకుంటారు కూరలు, కానీ ఇంకా మేమైతే తినము, అందుకే తీసేసిన. మా ఆయనకు చేపల కూర అంటే చాలా ఇష్టము, అందుకే ఎప్పుడు ఎక్కువ చేపల కూరనే తీసుకొస్తాడు చేపలే. ఇంకా వీటిని కొంచెం సాల్ట్ వేసుకొని చూడండి ఇలా ఇటు సైడు అలాగే ఇక్కడ సైడు ఇలా రుద్దుకోవాలి. చూడండి ఇప్పుడు చేపల పైన ఉన్న పొట్ట ఎట్లా పోతుందో, మొత్తం పొట్ట ఎట్లా వచ్చేస్తుందో. పొట్టంతా పోయే వరకు ఇలా రుద్దుతూనే ఉండాలి. చూడండి ఎంత బాగా పోతుందో పొట్టు. సరిగా పొట్టు పోకపోతే ఇంకా కూరలు వస్తే గలీజ్గా అనిపిస్తుంది, తినబుద్ధి కాదు. అందుకే బాగా క్లీన్ చేసుకోవాలి. పైన పొట్టు అంతా పోయే వరకు ఇలా రుద్దుతూనే ఉండాలి దీన్ని. చూడండి దీని పొట్టు అయితే అంత వెళ్ళిపోయింది. ఇంకా మిగతా చేపలను కూడా అలాగే ఒక సైడు తర్వాత సైడు ఇలాగే క్లీన్ చేసుకోవాలి.
చూడండి పొట్టు అయితే ఎంత బాగా పోతుందో, పొట్టు అయితే ఎంత బాగా వచ్చేస్తుందో. ఇంకా అన్ని చేపలు ఇలాగే క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఊర్లలో అయితే బూడిద వేసి క్లీన్ చేస్తారు, బాగా పోతుంది. ఇక్కడ మా దగ్గర ఉండదు కదా బూడిద అయితే, అందుకే సాల్ట్ వేసి అయితే నేను క్లీన్ చేస్తున్నా. ఇంకా పసుపు కూడా వేయొచ్చు, మీ ఇష్టం. చూడండి అన్ని చేపలను ఇలాగే రుద్దుతూ ఉండాలి. కానీ రుద్దేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ముళ్ళు అయితే గుచ్చుకుంటాయి. ఇంకా మిగతా చేపలను కూడా అన్నీ ఇలాగే క్లీన్ చేసుకోవాలి. చూడండి అన్ని చేపలు అయితే ఇంకా రుద్దడం అయితే అయిపోయింది. పైన పొట్టు చూడండి ఎంతగానో వచ్చేసిందో. ఇంకేమైనా కొంచెం కొంచెం ఉందే అని మనం అనుమానం వస్తే ఇలా చేత్తో కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ పొట్టు ఇంకా కూరలు వస్తే బాగుండదు కదా తినడానికి, టేస్ట్ కూడా బాగా రాదు. అందుకే ఒక్కటి లేకుండా బాగా క్లీన్ చేసుకోవాలి. ఇట్లా పైన పొట్టు అంతా ఒక్కటి లేకుండా బాగా క్లీన్ చేసుకోవాలి. చూడండి పొట్టు అయితే అయిపోయింది తీయడం. ఇంకా వీటిని క్లీన్ చేసుకుందాం. ఇంక ఇప్పుడు చూడండి ఇప్పుడైతే మనం లోపల మంచిగా వాటర్ పోసుకొని క్లీన్ చేసుకోవాలి. ఇంకా లోపల ఏమైనా ఉన్నా అంతా వెళ్ళిపోతుంది దీంతో. చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయిందో, లోపల ఏం లేకుండా. ఇట్లా నీట్గా కట్ చేసుకుంటేనే, మంచిగా క్లీన్ చేసుకుంటేనే కూర బాగా వస్తుంది. లేకపోతే అంతా కౌస అవుతుంది, ఇంకా తినలేము ఇంకా దాన్ని. చూడండి ఎంత మంచిగా నీట్గా అయిపోయిందో. ఇంకా దీనిని కట్ చేసుకోవాలి. చూడండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి దీని లోపల ఇంట్లో మొత్తం వాటర్ వేసుకొని, కానీ జాగ్రత్తగా చేయండి, ముళ్ళు అయితే ఉంటాయి దీంట్లో, ఇంకా కుచ్చుకుంటే అయితే చాలా నొప్పి వస్తుంది. ఇట్లా బాగా క్లీన్ చేసుకొని కట్ చేసుకోవడమే. మిగతా చేపలను కూడా అలాగే కట్ చేసుకోవాలి. చూడండి ఇట్లా మధ్యలో ఉంటుంది కదా, దీన్ని అయితే కట్ చేసుకోవాలి. మీకు సరిగా క్లీన్ చేయరాకపోతే ఇట్లా ఓపెన్ చేసుకొని చూడండి లోపలైతే ఎంత గలీజ్గా ఉందో. మనం అంతా తీసేసినా చూడండి ఓపెన్ చేసి ఇంకా కూడా ఉంది. అందుకే ఓపెన్ చేసి బాగా క్లీన్ చేసుకొని వాటర్ అయితే పోసుకొని బాగా కడుక్కోవాలి. చూడండి లోపల ఎంత బాగా క్లీన్ అయిపోతుందో. చూడండి క్లీన్ అయితే అయిపోయింది. ఇంకా దీన్ని కూడా కట్ చేసుకోవడమే. చూడండి ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో తెల్లగా. వీటిని అయితే ఒక గిన్నెలకు తీసుకొని ఇంకా సాల్ట్ అయితే వేసుకొని కొంచెం పసుపు కూడా వేసుకోవచ్చు, కానీ అయితే నేనైతే వేస్తలేను. ఇట్లా సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా చేదేమైనా ఉంటే దీంట్లో ఉన్నంత చేదు వెళ్ళిపోతుంది ఇట్లా క్లీన్ చేసుకుంటే. చిన్న చేపలు కదా, బాగా చేదు ఎక్కువ ఉంటాయి, అందుకే ఇట్లా బాగా కలుపుకొని క్లీన్ చేసుకోవాలి. ఇంకా మనం బియ్యం కడుక్కున్న పశగడుగు ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకుంటే అయితే ఇంకా బాగా వస్తాయి చేపలు, వాసన అస్సలు ఉండదు. సరే ఇట్లా ట్రై చేయండి మీరు. చూడండి ఒక రెండు సార్లు ఇట్లా కడిగేసుకొని ఇంకా ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా తెల్లగా రెడీ అయిపోయినాయో చేపలు అయితే, ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో చూడండి. చూడండి మన చేపలు అయితే ఇప్పుడు ఎంత బాగా క్లీన్ అయిపోయినాయో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.